ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురువుగారు జ్యోతిష్యం చెప్తారండి. గురువుగారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి eight six three nine double eight three one four one. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, ప్రేమించుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావటానికి పూజలు చేయబడును, ధనం నిలకడ లేకపోవటం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, స్త్రీ పురుష వశీకరణ చేయబడును. ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువుగారు ఇరవై నాలుగు గంటల పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారి సందేశం. బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీకు ఇష్టమైన వారు నిన్ను వెతుక్కుంటూ రాబోతున్నారు. మంచి శుభవార్త చెప్పబోతున్నానమ్మా. వీటిలో ఒక నెంబరు తాకు తల్లి అని అయితే మన బాబాగారు మన అందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు అలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీరైతే తమ్నేల్ చూస్తారు కదండి, త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా, ఒక నెంబరు మనసులో అనుకోండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఈ విధంగా చెప్తున్నారండి. తల్లి దిగులు పడకు, నీకు అన్యాయం జరగనివ్వను. ఎప్పటికైనా సరే నీకు న్యాయమే జరుగుతుంది. ఖచ్చితంగా నీకు న్యాయం జరిగేలా నేను చేస్తానమ్మా. నీకు రాసి పెట్టిందంతా కూడా నీ చెంతకు చేరుతుంది తల్లి. నీకు చేరవేసే బాధ్యత నాది. ఆలస్యం అయ్యింది అని కంగారు పడవద్దు. ఏం జరిగినా అది మన మంచి కోసమే అని అనుకో తల్లి. అది నీకు ముందుగా రావటం నీకు మంచిది కాదు అని తెలుసుకో తల్లి. ఇన్ని రోజులు నువ్వు నన్ను అడిగింది ఇప్పుడు నిన్ను చేరేందుకు మంచి సమయం కాబట్టి రాసిపెట్టి ఉన్నదంతా కూడా నీకు ఇచ్చేందుకు సిద్ధం చేశాను తల్లి. గుర్తుపెట్టుకో తల్లి, మీకు రావాల్సింది ఏదైనా ఉంటే దానిని తప్పకుండా మీకు అందించే బాధ్యత నాదమ్మా. ఇప్పటి వరకు కూడా అన్నీ చెడు ఫలితాలే అనుభవించావు, కానీ ఇప్పటి నుంచి అన్నీ కూడా మంచి ఫలితాలే అనుభవిస్తావు తల్లి. అందుకే ఇప్పుడు నీకు మంచి ఫలితాలను ఇస్తున్నాను. స్వీకరించు, సంతోషంగా జీవించు. జీవితంలో మంచి జరుగుతుంది, చెడు జరుగుతుంది. మంచి జరిగినప్పుడు ఆనందంతో పొంగిపోవటం, చెడు జరిగినప్పుడు బాధతో కృంగిపోవటం చేయకూడదమ్మా. వెలుగు చీకటిలాగే ఇవి కూడా సర్వసాధారణం అని తెలుసుకోవాలి తల్లి. చెడు రోజులన్నీ కూడా ముగిసిపోయాయమ్మా. నీ జీవితంలో ఆనందకరమైన రోజులు వస్తున్నాయి. ప్రతిరోజు కూడా నా నామాన్ని జపిస్తూ మనశ్శాంతిగా, ధైర్యంగా, సంతోషంగా ఉండు తల్లి.
నీకు నీ కుటుంబానికి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు నేను మీకు ప్రసాదిస్తున్నానమ్మా. ఇకపై మీరు సంతోషంగా కలిసి ఎంతో ఆనందంగా జీవిస్తారు. నా ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయి తల్లి అని అయితే మన బాబా గారు ఒకటవ నెంబరు తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెప్తున్నారండి. ఇప్పుడు రెండవ నెంబర్ అండి. రెండవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఈరోజు నీ కోసం ఒక మంచి వార్త తీసుకువచ్చానమ్మా. అది ఏమిటి అంటే నీ బాధ తీర్చటానికి ఒక మందులా పనిచేస్తుంది తల్లి. రోజుల నుంచి నీ జీవితాన్ని, నిన్ను, నీ మనసుని ఒక విషయం కష్టపెడుతుంది కదా. నీ జీవితాన్ని నీకు అప్పగిస్తున్నాను తల్లి. నిన్నే నమ్ముకున్నాను కదా బాబా, ఎందుకు నాకు ఎంత బాధని మిగిల్చావు? నాకు నమ్మకం పోతుంది అన్న సమయంలో ఒక బలాన్ని ఇచ్చే, సంతోషాన్ని కలిగించే వార్తలా ఉంటుందమ్మా. ఎవరినైతే నువ్వు ఇష్టపడుతున్నావో, ఎవరి కోసమైతే నువ్వు ఎదురు చూస్తున్నావో వారు నీ దగ్గరికి వస్తారమ్మా. వారు ఎప్పుడు వస్తారు, ఏ వారం వస్తారు నీకు తెలుసా తల్లి? ఇది వింటే నీకు తప్పకుండా అర్థమవుతుంది. జీవితంలో ఒక వ్యక్తిని ఎంతగానో ఇష్టపడ్డావు, జీవితమే ఆ వ్యక్తి అని అనుకున్నప్పుడు, ఆ వ్యక్తి దూరమైనప్పుడు ఎంతగానో బాధపడ్డావు. తిండి లేకుండా ఆ వ్యక్తి కోసం కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూశావు. మీ ఇద్దరూ కలిసి ఎంతో సంతోషంగా ఆనందంగా ఉండే కాలం తల్లి ఇది. కానీ మీ ఇద్దరూ విడిపోయి ఇద్దరూ కూడా ఎంతో బాధపడుతున్నారు. ఇప్పుడు నిన్ను ఆ వ్యక్తి పూర్తిగా అర్థం చేసుకుని నీ మంచి మనసేమిటో నువ్వు ఏమిటో తెలుసుకునేలా చేశానమ్మా. నీ ఎన్నో రోజుల కోరిక ఇప్పుడు తీరబోతుంది. అది ఎప్పుడు తీరబోతుందో తెలుసా అమ్మా? ఈ గురువాకు ఇస్తున్న రోజు బాబాకి ఎంతో ఇష్టమైన రోజు గురువారం. అలాగే విజయదశమి కూడా తల్లి. ఈ విజయదశమికి నీ జీవితంలో విజయాన్ని, ఆనందాన్ని, సంతోషాన్ని నింపుతాను తల్లి. నా బాబా తండ్రే ఇదంతా చేశాడు అని నీకు అర్థమవుతుందమ్మా. నా జీవితం ఇంతే అన్న సమయంలో నీకు కావలసిన వ్యక్తిని నీ దగ్గరికి చేరుస్తున్నానమ్మా. ఇక నుంచి నీ కష్టం నుంచి వచ్చే కన్నీరు రాకూడదు. కళ్ళల్లో కేవలం ఆనంద బాష్పాలు మాత్రమే రావాలి తల్లి. నీ బాబా తండ్రి చెప్పేది నీ చెవుల దాకా చేరింది కానీ నీ మనసు దాకా చేరలేదు తల్లి. ఒక్క విషయం గుర్తుంచుకో తల్లి, నువ్వు నా బిడ్డవు కదా. నువ్వు కోరిన కోరికలన్నీ నేను తీరుస్తానమ్మా. నువ్వు ఏదడిగినా తప్పకుండా ఇస్తానమ్మా. ఎవరైనా సరే నా దగ్గరికి వచ్చి అడిగిన వారికి ఉట్టి చేతులతో పంపను తల్లి. కాబట్టి నీకు ఇష్టమైన బంధం ఈ గురువారం రోజున నిన్ను కలిసేలా చేస్తాను. కాబట్టి నీ బాబా మాట నమ్ముతావు కదమ్మా. నీకు హెచ్చరికగా కొన్ని విషయాలు చెబుతాను తల్లి. ఈసారి నీ దగ్గరికి చేరిన బంధాన్ని అవమానించవద్దు, బాధ పెట్టవద్దు, అశ్రద్ధ చేయవద్దు, నిర్లక్ష్యం చేయవద్దు.
దూరం చేసుకోవద్దు. జీవితంలో ఎవరికీ చెప్పలేని కొన్ని విషయాలు ఓపికతో ఇముడ్చుకోవాలమ్మా. అనవసరమైన కోపం బంధాన్ని, స్నేహితుల్ని దూరం చేస్తుంది. పరిస్థితి మళ్ళీ తెచ్చుకోవద్దు. చేరిన బంధం ఎందుకు దూరమైంది అని ఒక్కసారి గుర్తు తెచ్చుకో. ఇన్ని రోజులు నా బంధం నాకు దూరమైంది అని గుర్తు తెచ్చుకుంటే అప్పుడు నీకు అర్థమవుతుంది, అందువల్లే బంధం ఇన్ని రోజులు దూరంగా ఉంది కదా అని. నీకు నచ్చిన బంధాన్ని దురుసుగా మాట్లాడి దూరం చేసుకోవద్దు. ఆ తర్వాత బాధపడవద్దు. బాధని నువ్వు భరించలేవమ్మా. నువ్వు భరించలేని బాధ నీ బాబాకి తెలుస్తుందమ్మా. అందుకే నిదానంగా నెమ్మదిగా ఉండు. నీకైన వ్యక్తి నిన్ను వెతుక్కుంటూ నీ వద్దకు వస్తారు. వారు చెప్పింది కూడా విని వారిని అర్థం చేసుకో తల్లి. నీ కోపంతో బంధాన్ని బాధ పెట్టవద్దు. ఆవేశంతో వారిని బాధ పెట్టి తర్వాత నువ్వు పశ్చాత్తాపడవద్దు. చాలా ఓపికగా ఉండు. ప్రతి విషయాన్ని కూడా ఆచితూచి అడుగువే తల్లి. ఆలోచించు, ఏం చేస్తే నీ బంధం బలపడుతుందో అదే చేయి తల్లి. బంధానికి విలువ ఇచ్చి ఓపికతో ఉంటే ఎప్పుడూ కూడా నీకు ఇష్టమైన బంధం నీకు దూరమవదు తల్లి. అనవసరంగా బంధాన్ని దూరం చేసుకుని వాళ్ళు అలా అన్నారు ఇలా అన్నారు అని తర్వాత నువ్వు అనుకోవద్దు తల్లి. చెప్పాను కదమ్మా, నీ బంధాన్ని నీ దగ్గరికి చేరుస్తాను అని. నీకు కోపం వచ్చినప్పుడు నిన్ను శాంతపరచడానికి నీ బాబా తండ్రి నీకు తోడుగా ఉంటాడు తల్లి. బాబా ఉండగా భయమెందుకమ్మా? నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబా గారు రెండవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెప్తున్నారండి. ఇప్పుడు మూడవ నెంబరు మూడవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీకున్న కష్టాలన్నీ తొలగిపోయి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి కుటుంబంతో సంతోషంగా ఉండటానికి ఒక అద్భుతమైన పరిహారం చెబుతాను. నువ్వు శ్రద్ధగా పాటించి చూడు. నువ్వు కోరుకున్న దానికంటే ఎన్నో రెట్లు సుఖ సంతోషాలు, ధనం నీకు లభిస్తాయి. మీ ఇంట ధనానికి ఎటువంటి లోటు ఉండదమ్మా. అంతేకాకుండా ఇప్పటి వరకు నిన్ను పట్టి పీడిస్తున్న బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా అప్పుల బాధలు తొలగిపోయి ఆరోగ్యం చేకూరుతుంది. ఇక నుంచి నువ్వు కోరుకున్నవన్నీ ఒక్కొక్కటిగా నెరవేర్చుకోగలుగుతావు. కష్ట కష్టాలు పడుతున్న నిన్ను చూసి ఇది నీకు తెలియచేస్తున్నానమ్మా. పరిహారం నీకు ఎంతో ప్రయోజనం కలుగుతుంది. వెలకట్టలేని సంపద నీకు కలుగుతుంది. ఆ పరిహారం ఏమిటో చెబుతాను విను తల్లి. గురువారం వస్తుంది కదమ్మా. గురువారం రోజున ఒక రాగి చెంబు తీసుకుని దానికి మూడు వైపులా పసుపు కుంకుమ బొట్లు పెట్టాలి. దాని నిండుగా బియ్యం పోసి రెండు రూపాయలు ఆ బియ్యం మీద పెట్టాలి. నువ్వు కోరుకుంటున్న కోరిక ఏమిటో ఒక తెల్ల పేపర్ మీద రాసి ఆ చెంబు మీద ఉంచాలి.
ఆ చెంబుని పూజా మందిరంలో ఉంచి నీకు ఇష్టమైన దైవానికి నీ కోరికేమిటో నివేదించాలి. మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకుని ప్రార్థించాలి. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉండు తల్లి. నీ యొక్క నిత్యకర్మలు చేస్తూ అశ్రద్ధ చేయకుండా ఈ యొక్క పరిహారం పాటించు. కోరిక తీరిన తర్వాత ఆ బియ్యంతో ప్రసాదం చేసుకుని ఇంట్లో వారందరూ స్వీకరించండి. నువ్వు కోరుకున్న కోరికలన్నీ నెరవేరి సకల సుఖాలు భోగభాగ్యాలు కలిగి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో మీరందరూ మీ కుటుంబం అంతా సంతోషంగా ఉండాలి అని నా ఆశీస్సులు మీకు అందిస్తున్నాను తల్లి. వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.